mpp peddanna గారి పైన అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇవ్వడం జరిగింది ఆర్డీఓ గారికి. దానిపైన ఆ రోజు నుంచి మా ఎంపీటీసీలని అన్ని విధాలా ఇబ్బంది పెడుతూ ఇబ్బందులు గురి చేస్తున్నారు తెలుగుదేశం లీడర్లు. ఎన్ని ఇబ్బందులు గురైనా మేమంతా పార్టీకే కట్టుబడి ఉంటామని మా ఎంపీటీసీలంతా ఈరోజు పత్రికా సమావేశంలో పాల్గొనడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తూ ప్రతి ఒక్కరు వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో పాతవన్నీ తోడుతూ ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము తెలుగుదేశం నాయకులకు ఒకటే చెప్తున్నాం, దయచేసి ఊర్లో గ్రామాల్లో కక్షలు లేకపోవద్దండి. ఏమి మా ఎంపీపీ పైన మేమే అవిశ్వాసం పెడుతున్నాం. మీ సైకిల్ గుర్తు పైన గెలిచిన ఎంపీపీ కాదైనా, మా ఎంపీపీ ఫ్యాన్ గుర్తు పైన గెలిచిన ఎంపీపీ ఆ రోజు ఇచ్చిన మాట కట్టబడకుండా విలువలు లేకుండా ఇది చేయడం వల్ల ఈరోజు మేము ఆయన పైన అవిశ్వాసం పెడుతున్నాము. అంతే తప్ప ఇదేదో కావాలని ఉద్దేశపూర్వకంగా ఎవరిని కూడా మీరు వ్యక్తిగతంగా దీన్ని టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. మా ఎంపీటీసీలని ప్రలోభాలకి, తర్వాత వ్యక్తిగతంగాను ఆ విధంగా మానసికంగా కూడా అంతా ఎంపీటీసీలంతా మాకు వచ్చేసారు, ఎంపీటీసీలంతా మాకు వచ్చేసారు అని చెప్పి ప్రతి ఒక్కరితో ఒక్కో ఎంపీటీసీని ఒక్కో విధంగా ప్రలోభాలకి గురి చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ విధానం సరికాదని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.